మూడు నుంచి పదిహేడు వరకు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. అండ్ ఎవరైతే సర్పంచ్ బరిలో నిలుస్తున్నారో గ్రామాలలో విచ్చలవిడంగా డబ్బులను పెట్టి ఓటర్లను ప్రలోభ పెట్టి కొనాలని చూసేవాడి కొరకే ఏంటి అంటే ఇది పదవి కాదు అప్పుల భూమి, కద్దురు చొక్క వెనుక కన్నిటి గాథలుగా ఉన్న రాజకీయాల మోయతో యువత అప్పుల పాలైనోడు కూడా ఉన్నాడు. యువత ఎప్పుడైతే నువ్వు ముందుకు పోవాలని చూస్తున్నావో డబ్బు లేక మద్యం లేక నువ్వు ఓటుకు పంచకుండా వెలిసినప్పుడే నువ్వు ప్రజాస్వామ్యబద్ధంగా నువ్వు ముందుకైతే వెళ్ళగలుగుతావు. ప్రజలకు కావాల్సింది మద్దతు, నీ ద్వారా నువ్వు ఎంత చేయగలుగుతావు అనేది కావాలి, నీ దగ్గర ఎంత డబ్బు ఉన్నది అనేది కాదు. పది లక్షలు పెట్టినా కూడా గెలవని సందర్భాలు ఉన్నాయి. రాష్ట్రాలకు సంబంధించి కేంద్రాలకు సంబంధించి గ్రామ పంచాయతీకి నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి నీకు తెలియాలి కదా. నువ్వు ఇలా లక్ష లక్షలు ఖర్చు పెడుతున్నావు అంటే ఫైనాన్స్ కమిషన్ల ద్వారా వస్తున్నాయి, నీకు గ్రాంట్ల రూపంలో వస్తున్నాయి. ఓవరాల్గా ఒక రాష్ట్రం యొక్క ఆదాయం ఎంత ఉంటుందో అందులో పదిహేను శాతం నిధులు గ్రామాలకు మంజూరవుతున్నాయి. అండ్ ఇవి ఏ విధంగా వస్తున్నాయి? స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఈ విధంగా రా గ్రామాలకు మళ్లింపై గ్రామాలకు నిధులు వచ్చినప్పుడు ఎవడైనా తెలియకలోడు ఉంటే అల్లా రాజకీయంగా వాడు పనులు చేసుకుంటూ వాళ్ళ లబ్ధి పొందుతుండు. ఇది గ్రామాలకు సంబంధించి సంపాదించుకునే మార్గాలు, వాడు పోటీ చేసేటోడు. ఓటర్ ఏంటంటే ఎప్పుడైతే నువ్వు ఓటును అమ్ముకుంటున్నావో నువ్వు ప్రశ్నించే హక్కునే కోల్పోతున్నావు కదా. అండ్ ఈ రెండు వేల ఇరవై ఐదులో జరిగే సర్పంచ్ ఎన్నికలలో ఎవడైతే నిలబడుతున్నారో వాళ్ళందరి బట్టలు ఇప్పాలనే చూస్తున్నారు ప్రజలు. ఏంటంటే గతంలో చేయక, గతంలో పనులు కాక ఎవడైతే అలసిపోయి ఉన్నాడో ఇప్పుడు ప్రతిదీ కూడా సమాధానం చెప్తాడు. ఒకటి రెండు మూడు టర్మ్లు ఏలుకుంటా పోతే చూసుకునేటోడు లేడు కదా.